ఒకే ఒక్క ఫోటో, ఒకే ఒక్క విషయంలో గనక సిబిఐ వాళ్ళు ఆ ఫోటోని క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎంతమంది దొంగలు బయటపడ్డారో చాలా స్పష్టంగా అర్థమైంది. అయితే ఇక్కడ కనుక మనం చూసినట్టయితే ఇంకా ఆర్జీకర్ హాస్పిటల్లో ఆందోళనలు చాలా గట్టిగా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు దాదాపుగా నెల రోజులు కావస్తుంది, ఒక 8 రోజులు తక్కువ, ఒక వారం రోజులు తక్కువ. అయినప్పటికీ కూడా అస్సలంటే అసలు నిందితుడిని కానీ అసలు విషయాన్ని కానీ బయట పెట్టలేదు. కానీ ఇక్కడ గనక మనం గమనించినట్టయితే చాలా చాలా విషయాలు వాళ్ళ చేతుల నుంచి వాళ్ళే బయట పెట్టడం జరిగింది. ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ చాలా నాటకాలు ఆడుతున్నాడు. అయితే మీరు ఇక్కడ చూసిన ఫోటోలో గనక మనం చూసినట్టయితే ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అని చూపిస్తున్న ఈ ఫోటోలో గనక మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే అతను ఎవరో కాదండి, ఆ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఈ అమ్మాయి బాధితురాలతో పాటు చదువుతున్న వ్యక్తి. అతన్ని రాత్రికి రాత్రే ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ని చేసేసారు. ఇదే విషయాన్ని ఎంతో మంది ప్రశ్నించగా సిబిఐ కూడా ప్రశ్నించింది. అయితే అతను అనాటమీ డిపార్ట్మెంట్లో ఉండాల్సిన వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు, అసలు ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్గా ఎప్పుడు మారాడు అనేది అక్కడ పూర్తి స్థాయి నివేదికకు బయటపెట్టింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీనిలో ఖచ్చితంగా ఇంకొంతమంది డాక్టర్లు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇప్పటికే పాలిగ్రాఫ్ పరీక్షలు చెప్పాలంటే ప్రిన్సిపాల్కి సంజయ్ రాయ్తో పాటుగా ఇంకొక నలుగురిని ఇన్వాల్వ్ చేశారు. అయితే ఆ నలుగురు కూడా డాక్టర్లు అయ్యారనమాట. కానీ వాళ్ళ గురించి మాత్రం ఎటువంటి విషయాలు బయటికి రానివ్వటం లేదు సిబిఐ వాళ్ళు కూడా. కానీ చాలా విషయాలు డాక్టర్లే దీనిలో మెయిన్ ఇన్వాల్వ్ అయినట్టుగా అర్థమవుతుంది. అంటే వాళ్ళు మరి కావాలని ప్రీ ప్లాన్డ్గా చేశారా లేకపోతే వేరే విధంగా చేశారా అంటే చూస్తున్న ఫోటోని బట్టి కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ఫోటోలో ఎవ్వరు కూడా అక్కడ డాక్టర్లే, మళ్ళీ అక్కడక్కడ డాక్టర్లు అక్కడక్కడ పనిచేసే స్టాఫ్ మెంబర్సే లోపలికి వెళ్ళిపోయి అక్కడ ముట్టుకోకూడదు, ఆ మృతదేహాన్ని ముట్టుకోకూడదు అంటే వాళ్ళు అలా ముట్టేసుకోవడం జరిగిందనమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన ఇంకొక పెద్ద ఆధారం ఏంటి అంటే పోలీసులు అక్కడ తల్లిదండ్రులకి ఫోన్ చేసి మీ అమ్మాయి బలవన్మరణం చెందిందని మాత్రం చెప్పలేదు. వాళ్ళు కేవలం చెప్పింది మీ అమ్మాయి చనిపోయిందని చెప్పారు. కానీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి వాళ్ళు మాత్రం తల్లిదండ్రులకి నోటుకొచ్చిన అబద్ధాలు చెప్పారు. అది కూడా అవతల వాళ్ళు కనీసం అర్థం చేసుకునే ప్రశ్నలు కూడా అడగలేని విధంగా ఆన్సర్లు చెప్పారు. అంటే ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లోనే మొత్తం గూడు పుటాని దాగి ఉంది. ఇక్కడ కొన్ని ఫోటోలు బయటపడుతున్నాయి. ఆ ఫోటోలను అక్కడున్న సంబంధిత నిందితుల్ని కానీ లేదా సంబంధిత వ్యక్తుల్ని కానీ అడుగుతుంటే వాళ్ళ దగ్గర నుంచి మాత్రం సమాధానం లేదు. ఇలాగా ఒకటి తర్వాత ఒకటి సిబిఐ వాళ్ళకి జరిగిన మొత్తం ఆర్జీకర్ ఆసుపత్రిలో విషయాలన్నీ బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు సీన్ రీక్రియేట్ చేయాలని చెప్పేసి సిబిఐ వాళ్ళు అనుకుంటున్నారు. కానీ సీన్ రీక్రియేట్ చేయడానికి అక్కడ పూర్తి స్థాయి సీసీటీవీ ఫుటేజ్ అయితే లేదు. అక్కడ అసలు ఎవరు ఉన్నారు ఆ స్పాట్లో అనేది కూడా క్లారిటీ లేదు. కాకపోతే అక్కడ దొరికిన కొన్ని క్లూస్ ఆధారంగా ఇప్పుడు ఆ విషయం కూడా బయటపడుతుందని అర్థమవుతుంది అనమాట. మొత్తానికైతే మాత్రం ఈ ఒక్క ఫోటో కారణంగా అక్కడ ఎవరెవరు అక్కడ అటెండ్ అయ్యారు, చాలా మంది డాక్టర్లు ఉన్నారట అక్కడ ఆ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో పనిచేసేవాళ్ళు. మరి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు బయటకు తీయడానికే సిబిఐ వాళ్ళు సుప్రీం కోర్టుకు నివేదిక అర్పించారు.